వయసు మల్లిన వెన్క పడియుండ మంచాన నరకంబు మొదలౌను నాటి నుండి. భార్య పిల్లలు కూడా పలుకరు ప్రేమతో, ఏమి దుఃఖమో అప్పుడెరుగరాదు. బంధుజనులు వచ్చి పలుకరించిన చాలు, ఎందుకో మరిగాని ఏడ్చునప్పుడు. అన్నదమ్ములు వచ్చి ఆస్తి పంచుమనిన గుండె పగిలినంత గుబులు చెందు. అబ్బా ఏమి సంసారమనుచు నీవు ఎంత ఏడ్చిన నీ బాధ ఎవరు వినరు. బూటకంబగు సంసార నాటకమున ఏమి సాధించినావు నీవింతవరకు?
ఓ మానవుడా, వయసుడిగిన తరువాత ఆరోగ్యం క్షీణించి మంచం పట్టినప్పటి నుండి నీకు నరక జీవితం ప్రారంభమవుతుంది. నీ భార్యా బిడ్డలే నీ గురించి సరిగా పట్టించుకోరు. అప్పుడు నీవు పడే బాధ వర్ణనాతీతం. దీనితో నీవు మరింత కృంగిపోయి మరణానికి చేరువవుతావు. బంధువులు పరామర్శించడానికొస్తే నీవు వారితో మాట్లాడలేని స్థితిలో కంట నీటితో మౌనంగా రోదిస్తావు. ఈ సమయంలోనే ఆస్తి పంపకాల ప్రయత్నాలు జరుగుతాయి. అంతే, భరింపరాని బాధతో నీ గుండె బ్రద్దలై నువ్వు తనువు చాలిస్తావు. మాయాపూరితమైన ఈ జగన్నాటకంలో నీ పాత్ర అలా నిరర్థకంగా ముగిసిపోతుంది.